కాలేజ్ అంటే నమ్మేస్తారు ఇదే కాలేజ్లో చదువుతున్నాను అంటే.
మీద ఊపు, స్టార్ వనిత తోపు.
హ్మ్. ఎందుకండి ఇంత తెల్లగా ఉన్నారు మీరు? నేను కనిపించట్లేదు దాంట్లో. అమ్మయ్య, కొంచెం బ్యాలెన్స్ అయింది.
Hi hello my dear friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? టుడే మేమైతే స్టార్ వనిత ఆడిషన్స్కి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్లీ ఆడిషన్స్ వచ్చేసి కామారెడ్డిలో, మేము ఉండేదైతే సిద్దిపేట అండి. బట్ ఏంటంటే సరదాగా ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది కదా, మా ఫ్రెండ్ నేను కలిసి వెళ్తున్నాము. దూరమైనా కూడా సరదాగా ఎంజాయ్ చేసినట్లు ఉంటుంది అని. ఆడిషన్స్ అనేవి ఎలా జరుగుతాయి ఏంటనేది తెలియదండి. నేను ఇదే ఫస్ట్ టైము పార్టిసిపేట్ చేయడం ఇలాంటి ప్రోగ్రాంలో. సో నాకులా ఎవరికైనా తెలియని వాళ్ళకి ఎట్లా ఉంటుంది ఏంటనేది కూడా తెలుస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేస్తారని అయితే వీడియో పెడుతున్నానండి. సో అక్కడ ఎలా జరిగింది ఆడిషన్స్, ప్రోగ్రామ్ అంతా ఎలా సెలెక్ట్ చేసుకున్నారు ఏంటనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి పార్టిసిపేట్ చేయాలనుకుంటే కూడా ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చండి. ఎలా చేయాలి ఏంటనేది కూడా నేను లాస్ట్లో క్లియర్గా చెప్తాను. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. ఒక చోట అయితే ఆగాము ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి. యాక్చువల్లీ నేను బ్రేక్ఫాస్ట్ చేసే వచ్చేసాను, మా ఫ్రెండ్ అయితే చేయలేదండి. తను తను చేయలేదు, నేను చేయలేదనుకుని తను నాకు కూడా తీసుకొచ్చింది. నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి మా ఇద్దరికి లంచ్ అయితే నేను తీసుకొచ్చేసాను. అనుకోకుండా ఇద్దరికి ఇద్దరు తను బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చింది, నేను లంచ్ తీసుకొచ్చాను. సో ఒక చోట అయితే ఆగి అలా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తినేసాము. మాకైతే ఇది చాలా మెమరబుల్ డే అనిపించిందండి. ఎందుకంటే ఇలా సరదాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది మా ఇద్దరికీ కూడా. యాక్చువల్లీ ఈ క్లిప్స్ అన్నీ కూడా నేను ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఆ ప్రోగ్రామ్కి యాడ్ చేసి పెడదాం అనుకున్నానండి. బట్ ఏంటంటే ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుందో తెలియదు. జస్ట్ ఇప్పుడు మాత్రం ఆడిషన్స్ మాత్రమే, ప్రోగ్రామ్ కాదు. ఇందులో సెలెక్ట్ అయిన తర్వాత గ్రూప్ వైజ్గా మనకి ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసి ఫోన్ చేసి చెప్తారు. సో అప్పుడు మనకి ఎప్పుడు కాల్ వస్తుందో తెలీదు, సెలెక్ట్ అవుతామో లేదో, మేబీ సెలెక్ట్ అయినా కూడా ప్రోగ్రామ్ ఎప్పుడు ఉంటుంది, చాలా డిలే అయిపోతుంది కదా. సరే ఇప్పుడైతే క్లిప్స్ అయితే పెడదాము, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ట్రై చేస్తారు కదా అని అయితే వీడియో పెట్టేస్తున్నానండి. ఇప్పుడైతే ఆడిషన్ జరిగే ప్లేస్కి అయితే వచ్చేసామండి. డిగ్రీ కాలేజ్లో పెట్టారు కామారెడ్డి. ఇక్కడైతే ఫస్ట్ ఎన్రోల్ చేసుకోవాలి. మనం ఎంటర్ అవ్వగానే నేమ్ అనేది ఇక్కడ ఎన్రోల్ చేస్తారు. సో ఎన్రోల్ చేసుకున్న తర్వాత పైన ఫస్ట్ ఫ్లోర్లో అప్లికేషన్స్ ఇస్తారు. ఇక్కడ అప్లికేషన్ తీసుకుని ఫిల్ చేసేచ్చండి. ఎవరికైనా రాయడం రాకపోతే వాలంటీర్స్ ఉంటారు. ఎవరైనా పెద్దవాళ్ళు అది రాయడం రాకపోతే వాళ్ళు వాలంటీర్స్ ఫిల్ చేసి ఇచ్చేస్తారండి. అండ్ ఇక్కడ అప్లికేషన్ ఫామ్లో ఏముండదండి, జస్ట్ మన బయోడేటా ఉంటుంది, నేము, ఎక్కడి నుంచి వచ్చాము, హాబీస్ ఏంటి, ఫోన్ నెంబర్, ఇవి ఎన్రోల్ చేస్తే సరిపోతుందండి. చాలామంది అయితే వచ్చారు. సో ఇలా ఎన్రోల్ చేసుకున్న తర్వాత ఏంటంటే మనకి ఒక ఫోటో అయితే తీస్తారు వాలంటీర్స్, మన ఫోన్ నుంచే తీస్తారు. ఇలా ఫోటో తీసిన తర్వాత స్టార్ వనిత గ్రూప్ అని ఉంటుందండి, వాట్సాప్ గ్రూపు. సో ఆ గ్రూప్లో మనల్ని అయితే యాడ్ చేస్తారండి. ఫోటో అయితే ఆ గ్రూప్కి మనం సెండ్ చేయాలి.
అండ్ ఫోటోతో పాటు మనకు అప్లికేషన్ ఇచ్చారు కదండి, అది ఫిల్ చేసి మనం ఫోటో తీసి అప్లికేషన్ అది కూడా గ్రూప్లో సెండ్ చేయాలి. సో అక్కడికి ఒక స్టెప్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకి డయాస్ మీద ఒక ఆయన కనిపిస్తున్నారు కదండి. సో అప్లికేషన్ ఫామ్స్ మీద నెంబర్స్ రాస్తారు, నెంబర్స్ వైజ్గా పిలుస్తూ ఉంటారు. పిలిచి అక్కడ జస్ట్ చిన్న ఇంటర్వ్యూలాగా అడుగుతారు అంతండి, ఏమీ అడగరు. జస్ట్ మనము అప్లికేషన్లో రాసిందే అడుగుతారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి, హాబీస్ ఏంటి, డ్యాన్స్ వచ్చా అని అడుగుతారు. యాక్చువల్లీ ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఒకళ్ళైతే ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు వెళ్ళారు. యాక్చువల్లీ వాళ్ళనైతే డ్యాన్స్ చేయమన్నారు. నేనైతే నాకు డ్యాన్స్ రాదు, అమ్మో డ్యాన్స్ చేయమంటున్నారు అనుకున్నాను నేను. యాక్చువల్లీ తర్వాత డ్యాన్స్ ఫస్ట్ బ్యాచ్ని చేయమన్నారు. తర్వాత ఏంటంటే ఇంకా జనాలు చాలామంది వచ్చేస్తున్నారు, లేట్ అయిపోతుందని ఇంకెవరిని డ్యాన్స్ చేయించలేదు. ఫస్ట్ అయితే అందరినీ చేయిద్దామని, సో అందరూ సిగ్గుపడుతున్నారని ఏం చేశారంటే బోర్డు అనేది అడ్డు పెట్టేశారు. అక్కడ మీకు అక్కడ చూపిస్తున్నాను చూడండి, బోర్డు అనేది అడ్డు పెట్టేశారు. సో అడ్డు పెట్టేసిన తర్వాత ఇంకా అందరికీ లేట్ అయిపోతుందని ఇంకా డ్యాన్స్లు ఆపేసి జస్ట్ చిన్న ఇంటర్వ్యూలా చేసేస్తారు. యాక్చువల్లీ మాది మేము లాస్ట్ వచ్చాము, మేము సిద్దిపేట నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. బట్ ఏంటంటే లక్కీగా తను అక్కడే చదువుకుంది కాలేజు. సో ఆ మేడం తెలుసు తనకి. సో తన వల్ల ఏంటంటే మేము ఫస్ట్ వెళ్ళిపోయాం, మేడము త్వరగా పంపించేశారు, సిద్దిపేట నుంచి వచ్చారు దూరం నుంచి అని. సో అందుకని మాకైతే త్వరగా అయితే అయిపోయిందండి. వీళ్ళు అయిపోయిన తర్వాత ఏంటంటే ఫామ్స్ వాళ్ళ దగ్గరే ఉంచేసుకుంటారు, మీకు మేము ఫోన్ చేస్తామండి, అప్పుడు మీరు రావాలని చెప్పేస్తారు, అయిపోతుంది. జస్ట్ అంతేనండి, ఆడిషన్స్ అయిపోయినట్లే. నెక్స్ట్ ఏంటంటే అక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసే ఆయన స్టార్ వనిత గురించి ఎవరికైనా మాట్లాడడం కానీ లేకపోతే డ్యాన్స్ కానీ ఏమైనా చిన్న చిన్న క్లిప్స్ చేయడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే హ్యాండ్స్ రైజ్ చేయమన్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా చిన్న చిన్న రీల్స్ లాగా అయితే చేశారండి. ఇదేం ఫోర్స్ ఉండదు, మన ఇంట్రెస్ట్ని బట్టి చేయడమే. ఇలా చేసినవన్నీ గ్రూప్లో యాడ్ చేస్తారండి. అండ్ ఇలాంటి ప్రోగ్రామ్కి అయితే వెళ్ళినప్పుడైతే మనల్ని మనమే మర్చిపోతాం కదండి. ఇంత బిజీ లైఫ్లో అసలు ఒక్కొక్కసారి ఇలాంటి ప్రోగ్రామ్స్కి అప్పుడప్పుడు వెళ్తే సరదాగా ఎంజాయ్ చేసినట్లు కూడా అనిపిస్తుంది. స్పెషల్లీ చెప్పాలంటే డ్యాన్స్ అండి, అసలు చేయడం రాకపోయినా చూసినా కూడా మనం చాలా హ్యాపీ ఫీల్ అవుతాము. అసలు మ్యూజిక్ పెట్టేసరికి చేయడం రాకపోయినా ఏదో ఒక స్టెప్ అయితే వచ్చేస్తుంది. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తామండి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇలాంటివి చూసి. సో ఇలా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలి అనుకుంటే కనుక మీకు ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, చెక్ చేయండి. ఈ నెంబర్ ఏంటంటే స్టార్ వనిత వాళ్ళ నెంబర్ అండి. ఇక్కడ ఫ్లెక్సీ మీద కింద నెంబర్ ఉంది చూడండి, రౌండ్ చేశాను చూడండి, సేమ్ ఈ నెంబర్ ఆ నెంబర్ ఒకటే. ఈ నెంబర్కి కాల్ చేసి అన్ని డీటెయిల్స్ అడగచ్చండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ చుట్టుపక్కల ఆడిషన్ జరుగుతున్నట్లయితే మీరు వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళకి ఫోన్ చేస్తే చెప్తారండి. మీరు ఉండే ఏరియాని బట్టి చుట్టుపక్కల ఏమైనా ఆడిషన్స్ ఎప్పుడు జరుగుతున్నాయి చెప్పండి, లేకపోతే గ్రూప్లో యాడ్ చేయండి అంటే వాళ్ళు యాడ్ చేస్తారండి. యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ అనేది నేను ఇన్స్టాగ్రామ్లో చూసానండి. చూసి నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు లిఫ్ట్ చేశారు. ఒక్కొక్కసారి మనం ఉండే ఏరియాలో జరిగినా కూడా మనకు తెలియదు. సో అందుకని ఈ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వాళ్ళు గ్రూప్లో యాడ్ చేస్తారు. సో that మీరు మిస్ కాకుండా ప్రోగ్రామ్కి అయితే అటెండ్ అవ్వచ్చండి. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు కీప్ వాచింగ్.